నమస్తే, welcome to our channel. ఏపీలో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల వ్యవధిలోనే రాష్ట్రానికి అవసరమైన నిధులు కేంద్రం నుంచి తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. కేంద్ర బడ్జెట్లో ప్రధానంగా amaravthi కి ఈ ఏడాది పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయము ప్రకటించారు. అయితే ఇది ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు రూపంలో ఏపీ ప్రభుత్వానికి అందిస్తున్నారు. ఈ విషయం తెలియగానే ఆ అప్పు తీర్చాల్సింది ఏపీ ప్రభుత్వమే అని, ఇక అందులో చంద్రబాబు సాధించింది ఏంటని జగన్ పార్టీ నేతలు నానా రచ్చ చేసిన సంగతి తెలిసిందే. కానీ బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు సాయంత్రమే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీనిపై స్పష్టత ఇచ్చారు. ప్రపంచ బ్యాంకు ఇవ్వబోయే అప్పునకు కేంద్రం షూరిటీ ఉంటుందని స్పష్టత ఇచ్చారు. తాము మాట్లాడుకుని అవసరమైతే ఆ అప్పును కేంద్రమే తీర్చుతుందని చెప్పారు. దీంతో amaravthi ని అభివృద్ధిని అడ్డుకునేందుకు యత్నించిన నోర్లన్నీ కూడా మూతపడ్డాయి. అయితే త్వరలో ప్రపంచ బ్యాంకుతో పాటు మరికొన్ని విదేశీ ఆర్థిక సంస్థలు భారీ మొత్తంలో amaravthi కి రుణం మంజూరు చేయబోతున్నాయి. ప్రపంచ బ్యాంకు బృందం మరోసారి amaravthi కి రానుంది. ఇప్పటికే వారు రెండుసార్లు amaravthi లో పర్యటించారు. డిసెంబర్ నుంచి పనులు ప్రారంభించాలనుకుంటున్న ప్రభుత్వానికి అప్పటికి పదిహేను వేల కోట్లు అందుబాటులోకి వస్తాయని అంటున్నారు. అయితే ఇంకా ఈ అప్పులు ఎవరు కట్టాలన్న ప్రశ్న ఏపీలో జగన్ పార్టీ లేవనెత్తుతూనే ఉంది. బడ్జెట్లో ప్రకటించిన పదిహేను వేల కోట్ల రుణం ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ కింద పరిగణిస్తారు. ఈ ప్రాజెక్టుల కింద ఆర్థిక సాయంలో కేంద్రం అత్యధిక వాటా చెల్లిస్తుంది. రాష్ట్రం అతి తక్కువ చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అత్యంత ఎక్కువగా ఈ రేషియో సెవెంటీ ఇస్ట్ థర్టీ శాతంగా ఉంటుంది. అయితే ఏపీకి సంబంధించి ఈ నిష్పత్తి నైంటీ ఇస్ట్ టెన్గా ఉంటుంది. ప్రత్యేక ప్యాకేజీలో నైంటీ ఇస్ట్ టెన్ శాతం ఇలాంటి ప్రాజెక్టులో భరించాలని పెట్టారు. అంటే పదిహేను వేల కోట్లలో పదిహేను వందల కోట్లు మాత్రమే ఏపీ భరించాలి. కానీ ఈ పది శాతం కూడా కేంద్రమే భరించేందుకు ముందుకొచ్చింది. అంటే పూర్తి స్థాయిలో ప్రపంచ బ్యాంకు లేదా మరో విదేశీ సంస్థ amaravthi కి రుణాల చెల్లింపులు చేసేది కేంద్రమే అన్నమాట. రాష్ట్రంపై ఏ భారము పడే అవకాశం ఉండదు. amaravthi అభివృద్ధిపై పెట్టే పెట్టుబడి అంతా సంపద సృష్టే కాబట్టి కేంద్ర నిధులు కూడా వృధా అయ్యే అవకాశం లేదు.